కక్ష సాధించాలంటే నన్నేమైనా చేయండి, నా వాళ్ళను వదిలేయండి అంటూ TVK Party అధ్యక్షుడు విజయ్ సీఎం స్టాలిన్ ఉద్దేశించి Video విడుదల చేయడం జరిగింది. ఆయన ఏమన్నాడంటే, మొన్న తమిళనాడులో జరిగిన ప్రమాదాన్ని నేను మర్చిపోలేకపోతున్నాను, చాలా చాలా బాధాకరమైన ఘటన. ఆ ఘటన ఇప్పటికీ కూడా నా గుండెల్లో కన్నీరు తెప్పిస్తూ ఉంది. నా గుండెల నుండి ఇప్పటికీ కూడా ఆ ఘటన నన్ను నిద్రపోనివ్వటం లేదు. ఐదు జిల్లాలకు ప్రచారానికి వెళ్ళాను, కరూరులో మాత్రమే ఇలాంటి ఘటన ఎందుకు జరిగింది? నా వాళ్ళని ఈ ఈరోజు అరెస్ట్ చేయటం జరిగింది. నేను ఆ ఘటన పట్ల చాలా చింతిస్తున్నాను. ఇది కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఈ యొక్క ఘటన జరిగింది. అధికార పార్టీ నా పైన కక్ష సాధించుకోండి, నా వాళ్ళని ఎందుకు ఇలా వేధిస్తున్నారు? ఐదు జిల్లాల ప్రచారానికి వెళితే ఎక్కడ కూడా ఎటువంటి ఘటన జరగలేదు, మరి కరూరులో మాత్రమే ఇలాంటి ఘటన ఎందుకు జరిగింది? మీరే సమాధానం చెప్పాలి సీఎం సార్. కక్ష సాధింపు చర్యలో భాగంగా మా వాళ్ళని వదిలేసేయండి, నేను మా ఇంట్లోనే ఉంటాను, రండి, నన్నేమైనా చేయండి, నన్ను అరెస్ట్ చేయండి, నేను సిద్ధంగా ఉన్నాను అంటూ TVK Party అధ్యక్షుడు, తమిళగం వెట్రి కళగం పార్టీ అధ్యక్షుడు నటుడు విజయ్ ఒక Video సీఎం స్టాలిన్ ఉద్దేశించి రిలీజ్ చేయటం జరిగింది. ఏదైతే కరూరులో ఘటన తమిళనాడులో దేశం మొత్తం కూడా సంచలనం రేపింది. దాదాపు నలభై మంది పైనే చనిపోయారు, వంద మంది హాస్పిటల్లో ఉన్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. కానీ ఇలాంటి ఘటనలు జరగడానికి ప్రతి ఒక్కరూ కూడా బాధ్యులే అని నేనంటాను. పోలీసులు బాధ్యులు, ప్రభుత్వం బాధ్య బాధ్యత వహించాలి, లేకపోతే నటుడు విజయ్ బాధ్యత వహించాలి అని ప్రతి ఒక్కరూ అంటుంటారు. కానీ సభలకు సమావేశాలకు వెళ్లాల్సిన అవసరం ప్రజలకేముంది? చంటి బిడ్డలను తీసుకుని వేలాది మంది వచ్చే సభలకు మీటింగులకు వెళ్లాల్సిన అవసరం ప్రజలకి ఏం వచ్చింది? మీ అభిమానాన్ని మీ ఇంట్లో చూపించుకోండి. సినిమాను ప్రీమియర్ షోలకు వెళ్ళటం, రాజకీయ పార్టీ సభలకు సమావేశాలకు వెళ్ళటం, తొక్కిసలాట జరగటం, ఆ తొక్కిసలాటలో చనిపోవటం ఏమొచ్చింది మీకు ఆ కర్మ? ఎందుకు ప్రజలు విచక్షణారహితంగా ప్రవర్తిస్తున్నారు అని నేను ఈ Video ద్వారా ప్రశ్నిస్తున్నాను. చంటి బిడ్డలను తీసుకుని సభలకు సమావేశాలకు వెళ్తారా? చిన్న బిడ్డలను తీసుకుని సభలకు సమావేశాలకు వెళ్తారా? మహిళలతో సభలకు సమావేశాలకు వెళ్తారా? ప్రీమియర్ షోలకు వెళ్తారా?
ప్రజలు ఎందుకు ఇలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు? ఇంట్లో యజమానిగా ఈ విధంగా బాధ్యతారాహిత్యంగా మహిళలను, చిన్న బిడ్డలను మీటింగ్లకు పంపుతారా? ఇంటి యజమానులు ఇంట్లో సభ్యుల పట్ల మీరు బాధ్యత వహించరా? ఇంత దారుణంగా సినిమా నటులను చూడడానికి, రాజకీయ నాయకులను చూడడానికి సభలకు, సమావేశాలకు, మీటింగులకు, ప్రీమియర్ షోలకు, సినిమాలకు వెళ్ళి మీ ప్రాణాలను మీరే తీసుకుంటారా? ఏం జరుగుతూ ఉంది అసలు రాష్ట్రంలో? సభలకు, సమావేశాలకు ఎంత జనం వస్తున్నారో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, పోలీస్ అధికారులు చర్యలు తీసుకోవాలి. ఏదైనా పోలీస్ అధికారులు చేయి దాటిపోయేటట్లుంటే ఆ నటుణ్ణి రాకుండా ఆపియాలి, ఆ రాజకీయ నాయకుణ్ణి రాకుండా ఆపాలి. కానీ సభలో, సమావేశాలలో విచక్షణారహితంగా ప్రజల్ని గుంపులు గుంపులుగా అక్కడ చేరనివ్వటం, ప్రమాదాలు జరిగాక వాళ్ళు బాధ్యులు, వీళ్ళు బాధ్యులు, అతను బాధ్యుడు, ఇతను బాధ్యుడు అని చెప్పుకోవటం బాధ్యతారాహిత్యమే అవుతుంది. అవి ప్రభుత్వాలు చేసే తప్పు, పోలీసులు చేసే తప్పు. ఎవరు పర్మిషన్ ఇవ్వమన్నారు ఇటువంటి మీటింగ్లకి? ఈరోజు సోషల్ మీడియా ఉంది, టీవీలు ఉన్నాయి, టీవీ ఛానల్స్ ఉన్నాయి. ప్రజలందరికీ కూడా మనం చెప్పదలుచుకున్న విషయం ప్రజల్లోకి వెళ్తుంది. కానీ అలా కాకుండా సభలు, సమావేశాలు, మీటింగులు పెట్టడం ఏంటి? ఇలా జనాల ప్రాణాలు పోగొట్టడం ఏంటి? ఇక్కడ అందరూ బాధ్యులే, ప్రజలు బాధ్యులే, నాయకులు బాధ్యులే, ఆ పోలీసులు బాధ్యులే, ప్రభుత్వం బాధ్యులే. ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించటం వల్లే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. రాజకీయ నాయకులపై, సినిమా నటులపై పిచ్చి అభిమానం చూపించటం వల్లే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఐదు వందల రూపాయలు ఇస్తారనో మందు బాటలకు, క్వార్టర్ మందుకో ఆశపడి, బిర్యానీ ప్యాకెట్కి ఆశపడి సభలు, సమావేశాలకు వెళితే ఇలానే జరుగుతుంది. చిన్న బిడ్డలను కూడా తీసుకుని వెళితే ఇలాగే జరుగుతుంది. ప్రజలకు కూడా ఉండాలి కదా ఒక్క రవైనా. ఇట్లా చిన్నపిల్లల్ని, మహిళల్ని సభలు, సమావేశాలకు రానియకుండా పోలీసులకు కూడా బాధ్యత ఉండాలి కదా, ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి కదా. ఆ సభను ఎవరైతే నిర్వహిస్తుంటారో వాళ్ళకు కూడా విచక్షణ ఉండాలి కదా. అందరూ తప్పు చేస్తున్నారు, అందరూ తప్పుగా ప్రవర్తిస్తున్నారు. ఇటువంటి ప్రమాదాలకు అందరూ కారణమే అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.